ఎన్నికల అనంతరం, లోక్సభ ఎన్నికల అనంతరం ఈ ప్రభుత్వం మారిపోతుంది కాబట్టి ప్రమాదం లేదని చెప్పి అనుకున్నారు. కానీ ఎన్నికల తర్వాత చూస్తే మళ్ళీ బీజేపీ ఓడిపోయినప్పటికీ కూడా మిత్రపక్షాల మద్దతు మళ్ళీ అధికారంలోకి వచ్చింది, వాటిని అమలు పూనుకుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ కూడా ఈ ప్రమాదాన్ని గుర్తిస్తూ ఉన్నారు, దీని మీద ఆందోళన జరుగుతూ ఉన్నాయి. అందుకే ఇది ఒక కేవలం న్యాయవాదుల సమస్య కాదు, ఇది మొత్తం ప్రజల సమస్య. 143 కోట్ల మంది ప్రజల సమస్య ఇది. ఈ చట్టాలు అమల్లోకి వస్తే చాలా ముఖ్యంగా అధికార పక్షం ఎవరైతే ఉన్నారో ఒక ధీమా ఏర్పడింది, మేమే ఇంకా 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటామని చెప్పి అనుకుని పెట్టిన చట్టాలాగా ఉన్నాయి ఇవి. ప్రతిపక్షాలని, ప్రతిపక్ష పార్టీల్ని, ప్రత్యర్థుల్ని దీని ద్వారా అణిచివేయొచ్చని చెప్పి కుట్ర కూడా దీంట్లో అవపడతా ఉంది. అట్లాగే ఒక లక్ష్యం అవపడతా ఉంది, మొత్తం భారతదేశంలో అధికారులు మొత్తం కేంద్రీకృతం కావాలని చెప్పి అయితే ఉందో అందులో భాగంగానే మొత్తం హిందీని కూడా అధికార భాష ఉంచాలని చెప్పి అయితే ప్రయత్నం చేశారో ఈరోజు ఆ పేర్లు చూస్తే కూడా హిందీని రుద్దు, చట్టాల్లో కూడా న్యాయ వ్యవస్థలో కూడా హిందీనే రుద్దే విధంగా ఆ పేర్లతో సహా మొత్తం ఇవాళ దేశవ్యాప్తంగా ఇలా హిందీని అందరూ వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఈ న్యాయ చట్టాల పేరుతోటి హిందీని రుద్దే ప్రయత్నం కూడా దీంట్లో అవపడతా ఉంది. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి, ఇంకా చర్చ జరగాలి. ఇది చాలామంది ప్రజలందరూ తెలియదు. ఇది కూడా ఇది న్యాయవాదులకి, కొంతమంది చదువుకున్న వాళ్ళకి, మేధావులకి మాత్రమే, అందరూ కూడా తెలియని విషయం ఇది. ఇది లోతుగా వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది. దీనిపైన చర్చ జరగాలి. ఇలాంటి ఆందోళన ఉద్యమాల ద్వారా ప్రజల్లో చర్చ జరిపి ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి పట్టరావాల్సిన అవసరం ఉంది. దీన్ని రాజకీయ పార్టీ కూడా పూనుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చేస్తున్న ఉద్యమానికి మద్దతే కాకుండా బహుశా మేము కూడా పార్టీలో ఆలోచిస్తాం, అన్ని పార్టీల వైపు నుంచి కూడా దీనికి వ్యతిరేకంగా దీన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి పట్టుకొచ్చి దీన్ని సవరించేలాగా, దీన్ని వెనక్కి తీసుకునేలాగా ఒక పెద్ద ఉద్యమం వస్తే తప్ప ఇది అంత ఈజీగా మారే అవకాశం లేదు. కాబట్టి ఆ ప్రయత్నం కూడా కొనసాగాల్సిన అవసరం ఉంది. అట్లా మా పార్టీ వైపు నుంచి ఆ ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీకు మరొకసారి సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. మన టెంట్ దగ్గరకు వచ్చి సంఘీభావం తెలిపినటువంటి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా సుబ్బారావు గారిని.
3 క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ అంటే దాదాపు అన్ని సంఘాలు దీంట్లో ఉన్నాయని అనుకుంటున్నాం. మొత్తం బార్ అసోసియేషన్ తరఫున ఇలాంటి నిరసన వ్యక్తం చేయటం అనేది ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అంశం. ఎందుకంటే చాలా విషయాలు వైవిధ్యాలు ఉంటాయి, వైరుధ్యాలు ఉంటాయి, ఒకడు అనుకూలం ఒకడు వ్యతిరేకం ఉంటుంది. కానీ మొత్తం అసోసియేషనే ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా, కొత్త చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం అనేది మామూలు విషయం కాదు. పేరు చూస్తే జనం అందరికీ అబ్బా బ్రిటిష్ వాడు క్రిమినల్ చట్టాలు ఎప్పుడో వలస వ్యవస్థకు సంబంధించిన చట్టాలు ఇంకా కొనసాగుతున్నాయి, వీటిని ఎవడో పట్టించుకోలేదు, ఓ బ్రహ్మాండమైన సంస్కరణలు తీసుకురావడం ద్వారా ఈ చట్టాలను మారుస్తున్నామని గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇది మరింత ఊబిలోకి దిగజారే పద్ధతుల్లో ఈ చట్టాలు ఉన్నాయని మనకు అర్థమవుతా ఉంది. అందుకని బీజేపీ ప్రభుత్వం మళ్ళీ నేను గెలిచాను అని అనుకోవచ్చు. వాస్తవంగా ఓడిపోయింది, ఓడిపోయి గెలిచింది. అయినా సరే వీటిని ఇప్పటికి కూడా ఆలోచించే స్థితి లేదు. ఇప్పుడు మాట్లాడే పద్ధతి కానీ, వ్యవహరించే తీరు కానీ పాత పద్ధతులే కొనసాగించే పద్ధతుల్లో బీజేపీ తీరు ఉంది. ఏమైనా దీన్ని ప్రజలు మరింత సంఘటితంగా ఉద్యమిస్తే తప్ప దీన్ని ప్రభుత్వం కళ్ళు తెరిచే పరిస్థితి లేదు. ఇప్పటికే తాను చేసిన కుట్రలు కుతంత్రాలకు వ్యతిరేకంగా అన్ని చోట్ల బీజేపీకి బుద్ధి చెప్పబడింది. రామాలయం పేరుతో ప్రజల్ని మభ్యపెట్టాలని చూసింది, అక్కడ ఓడిపోయింది. అట్లాగే మణిపూర్లో చాలా మారణకాండ సృష్టించింది, అక్కడ ఓడిపోయింది. ఈ రకంగా అనేక చోట్ల ప్రభుత్వంలో ఉన్న బీజేపీ చేస్తున్న చర్యల్ని అక్కడున్న ప్రజలు గమనిస్తున్నారు, దాన్ని తిప్పికొడతా ఉన్నారు. కానీ దూరంగా ఉండేవాళ్ళు ఇంకా అర్థం చేసుకోలేని పరిస్థితి ఉంది. అందుకని ఈ అంశాల్ని ప్రజల దృష్టికి తీసుకురావాలి, ప్రజలతో కలిసి పోరాడాలి, అవసరమైతే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి, వినకపోతే మార్చాలి. ఆ స్థితిలో మనమందరం కలిసి ఉద్యమాన్ని నిర్వహిద్దాం. ఆ పోరాటానికి సిపిఎం పార్టీ తరఫున మేమందరం నిలబడి ఉంటామని మీ సంఘీభావం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు.
సుబ్బారావు గారికి ధన్యవాదాలు. ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.